తారే జమీన్ పర్ లాంటి సినిమాలు తెలుగులో రావా? చిన్న పిల్లల ఎమోషన్స్ మన రచయితలు దర్శకులకు కనిపించవా? ఎప్పుడు నల్లని బ్యాక్గ్రౌండ్లో హీరో ఎలివేషన్స్తో నడిచే మూవీస్ తప్ప వేరేవి టచ్ చేయరా? ఇలాంటివి బోలెడు ప్రశ్నలు తరచుగా మన ప్రేక్షకుల మెదల్లోకి వచ్చినా వాటికి సమాధానం చెప్పేవాళ్ళు ఉండరు. కానీ అప్పుడప్పుడు ఎడారిలో వాన చుక్కల కొన్ని ప్రయత్నాలు జరుగుతాయి. అలాంటిదే Anaganaga. అక్కినేని కుటుంబం నుంచి వచ్చి సత్యం, యువకుడు, గోదావరి లాంటి సినిమాలతో మెప్పించిన sumanth ఆ తర్వాత చాలా కాలం కనిపించకుండా పోయారు. మళ్ళీ రావాతో కంబ్యాక్ ఇచ్చాక అవకాశాలు తిరిగి ప్రారంభం అయ్యాయి. థియేట్రికల్గా పెద్ద మార్కెట్ లేకపోయినా మంచి పాత్రలు వస్తే చూసేందుకు ఆడియన్స్ సిద్ధంగా ఉన్న నేపథ్యంలో ఓటీటీ రూట్ తీసుకున్నాడు. అందులో భాగంగా Anaganaga చేశాడు. ఈటీవీ విన్లో ఇటీవలే స్ట్రీమింగ్కి వచ్చిన ఈ చిత్రానికి ప్రశంసలు దక్కుతున్నాయి. అంతగా ఏముందో చూసేద్దాం. కార్పొరేట్ స్కూల్ టీచర్గా పనిచేసే వ్యాస్, అదేనండి మన sumanthకు పాఠాలను బట్టి కొట్టించి మార్కులు తెప్పించే విధానం అంటే అస్సలు నచ్చదు. అతని వైఫ్ భాగ్యలక్ష్మి అలియాస్ కాజల్ చౌదరి అదే స్కూల్లో ప్రిన్సిపల్గా పనిచేస్తుంది. వీళ్ళ కొడుకే రామ్ ఊరఫ్ మాస్టర్ విహార్ష్. వ్యాస్ పద్ధతులు మేనేజ్మెంట్కేమో నచ్చవు. ఇంకోవైపు రామ్ పరీక్షలో ఫెయిల్ అయిపోతాడు. దీంతో వ్యాస్ ఉద్యోగం వదిలేసే పరిస్థితి వస్తుంది. దీంతో తనే విడిగా మరో స్కూల్ పెట్టి యావరేజ్ స్టూడెంట్స్తో అద్భుతాలు చేసేందుకు పూనుకుంటాడు. అసలు స్టోరీ ఇక్కడ మొదలవుతుంది. మార్కుల గోల తప్ప పిల్లల మానసిక ఎదుగుదలని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్న విద్యా వ్యవస్థ మీద చురకలు వేస్తూనే ఆలోచింపజేసేలా దర్శకుడు సన్నీ సంజయ్ తీసుకున్న బ్యాక్డ్రాప్ చాలా బాగుంది. గతంలో 3 ఇడియట్స్ లాంటి వాటిలో ఇలాంటి నేపథ్యాలు చూసినప్పటికీ అవి కాస్త ఎంటర్టైన్మెంట్ కోటింగ్తో వచ్చినవి. కానీ Anaganaga ఆ కోవలోకి రాదు. సున్నితంగా సుతిమెత్తగా చెబుతూనే మనం ఎంత ప్రమాదకర సిస్టంలో చదువు నేర్చుకుంటున్నామో చూపించి హెచ్చరిస్తుంది. ఫస్ట్ హాఫ్ చాలా భాగం స్కూల్లో జరిగే మార్కుల సర్కస్ మీద నడుస్తుంది. ఇంటర్వెల్ దగ్గర వ్యాస్ ఉద్దేశాన్ని నెరవేర్చిన దర్శకుడు ఆ తర్వాత అతని వ్యక్తిగత జీవితం వైపు మలుపు తిప్పి భావోద్వేగాలకు పెద్దపీట వేస్తాడు. ఇదే తరహా ప్రయత్నం 35 చిన్న కథ కాదులో చూసాం. కానీ Anaganaga లో తీసుకున్న సీరియస్ నరేషన్ ఎలాంటి డీవియేషన్ లేకుండా సాగిపోయింది. రెగ్యులర్ ఆడియన్స్, మాస్ అంశాలు కోరుకునే ప్రేక్షకులు, కథనం వేగంగా ఉండాలని డిమాండ్ చేసే వాళ్లకు ఈ సినిమా గొప్పగా అనిపించకపోవచ్చు. కానీ వాస్తవిక ప్రపంచంతో ముడిపడిన సినిమాలను ఇష్టపడే వాళ్లకు మంచి చాయిస్ అవుతుంది.
Sumanth నటన చాలా బాగుంది. కాజల్ చౌదరి పర్వాలేదు. చిన్న పిల్లాడు విహార్ష్ ఆకట్టుకున్నాడు. ముఖ్యంగా క్లైమాక్స్తో గుర్తుండిపోతాడు. అవసరాల శ్రీనివాస్, అను హాసన్, రాకేష్ రాచకొండ, బివిఎస్ రవి తదితరులు తమ పరిధి మేరకు ఆయా పాత్రలను నిలబెట్టారు. చందు రవి పాటల కన్నా నేపథ్య సంగీతం చాలా బాగుంది. ఎడిటింగ్ ఇంకొంచెం షార్ప్గా ఉంటే నిడివి తగ్గి లాగ్ అనిపించేది కాదు. సెకండ్ హాఫ్లో ఆ స్కోప్ ఉన్నప్పటికీ వాడుకోలేదు. ఓటీటీ ప్రొడక్షన్ కాబట్టి బడ్జెట్ పరిమితులు కనిపిస్తున్నాయి. థియేటర్కు వెళ్ళేంత టైం లేదు, టికెట్లకు ఖర్చు పెట్టేంత ఆసక్తి లేదు. ఇంట్లోనే చూసేలా ఒక మంచి కంటెంట్ కావాలంటే Anaganaga ని ట్రై చేయొచ్చు. నిడివి కథనం అక్కడక్కడ కొంచెం ఇబ్బంది పెట్టినా ఓటీటీ వాచ్ కాబట్టి కంప్లైంట్ లేకుండా చూసేయొచ్చు. తండ్రి కొడుకుల ఎమోషన్, భార్యాభర్తల బాధ్యతలు, స్కూళ్ళ ఎంపికలో తల్లిదండ్రులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పిల్లల పెంపకంలో ఉండాల్సిన మానసిక పరిణితి, ఇవన్నీ చదువుకుంటేనో వింటేనో సులభంగా తలకెక్కేవి కాదు. కాకపోతే Anaganaga లాంటి సినిమాల ద్వారా 100% కాదు కానీ కనీసం అందులో సగమైనా నేర్చుకునే ఛాన్స్ ఉంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి.